భారత కార్మిక సంఘాల సమాఖ్య నిజామాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో శ్రామిక భవన్ కోటగల్లి వద్ద క్యాలెండర్ స్టిక్కర్ల ఆవిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా IFTU జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఎం ముత్తెన్న, ఎం సుధాకర్లు మాట్లాడుతూ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను రెగ్యులరైజ్ చేయాలన్నారు. కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలన్నారు. కనీస వేతనాల 5 జీవోల గెజిట్ చేయాలని, మిగతా 68 షెడ్యూల్డ్ జీవోలు పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు సవరించాలన్నారు. ఆటో, మోటార్, హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డులను ఏర్పాటు చేయాలన్నారు. యూనివర్సిటీ, కేజీబీవీ, మోడల్ స్కూల్, గురుకుల నాన్ టీచింగ్ వర్కర్లకు, మున్సిపల్, గ్రామ పంచాయతీ, మిషన్ భగీరథ, ఆశా, మధ్యాహ్న భోజన కార్మికులకు కనీస వేతనాలు అమలు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. ఈ క్యాలెండర్ ఆవిష్కరణలో IFTU జిల్లా ఉపాధ్యక్షులు డి రాజేశ్వర్, ఎం వెంకన్న, జిల్లా సహాయ కార్యదర్శి బి మల్లేష్, జిల్లా నాయకులు డి కిషన్, బి మురళీసాయిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక 4 కోడ్లను రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక 4 కోడ్లను రద్దు చేయాలి. అమలు చేయాలి కనీస వేతనాలను అమలు చేయాలి. అమలు చేయాలి కనీస వేతనాలను పర్మనెంట్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలి. పర్మనెంట్ చేయాలి కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలి. IFTU జిందాబాద్. IFTU జిందాబాద్.
భారత కార్మిక సంఘాల సమైక్య IFTU ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ను తీయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రధానంగా మనల్ని పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం అనేక సంవత్సరాల నుంచి కొట్లాడి సాధించుకున్నటువంటి చట్టాలను 4 కోడ్లుగా మార్చడం అనేది విచారకరమైన విషయం, చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి ఈ 4 కోడ్లను వెంటనే రద్దు చేయాలని, అట్లాగే కార్మికులందరినీ పర్మనెంట్ చేసి రకరకాల సౌకర్యాలు కార్మికులకు చేస్తామని చెప్పారు. ఇప్పటికీ పర్మనెంట్ చేయడం లేదు, ఇంకా రకరకాల సౌకర్యాలు ఎక్కడికెళ్ళి చేస్తారు. కాబట్టి కార్మిక వర్గం ఈ సందర్భంగా ఆలోచించి భవిష్యత్తులో జరగబోయేటువంటి IFT ఇచ్చే పిలుపులలో పాల్గొని మనకు కనీస వేతనాలు కానీ, పర్మనెంట్ కానీ, ఈ చట్టాల రద్దుకు వ్యతిరేకంగా కానీ, సుప్రీంకోర్టు ఇచ్చిన సమాన పనికి సమాన వేతనం కానీ సాధించుకోవడానికి కార్మికులందరూ ముందుకు రావాలని చెప్పేసి తెలియజేస్తారు.
భారత కార్మిక సంఘాల సమాఖ్య IFTU నిజామాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ స్టిక్కర్లని ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రధానంగా కార్మికుల డిమాండ్లతో కూడినటువంటి ఈ క్యాలెండర్ను రూపొందించడం జరిగింది. కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం, అదేవిధంగా మొన్నటి వరకు తెలంగాణలో కేసీఆర్ సర్కారు అనేక కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబించాయి. ముఖ్యంగా కార్మికులు ఎన్నో ఏళ్లుగా కొట్లాడి సాధించుకున్న చట్టాలను రద్దు చేసి వాటికి వ్యతిరేకంగా, కార్మికులకు వ్యతిరేకంగా, కార్పొరేట్ కంపెనీలకు అనుకూలమైన చట్టాలు మోడీ ప్రభుత్వం తీసుకొస్తా ఉన్నది. ఈ 4 కోట్లను రద్దు చేయాలని ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్నటువంటి యూనివర్సిటీ నాన్ టీచింగ్ వర్కర్లు కావచ్చు, కేజీబీవీ, మోడల్ స్కూల్, అదేవిధంగా మున్సిపల్, గ్రామ పంచాయతీ, మిషన్ భగీరథ, అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజన కార్మికులందరికీ కూడా తక్షణమే కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వాలు హామీ ఇచ్చినట్టుగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ డిమాండ్ల సాధన కోసం పోరాటాలే మార్గం అని తెలియజేస్తూ, పోరాటాల ద్వారానే మన సమస్యలు పరిష్కారం అవుతాయి, పోరాటాల ద్వారానే మన వేతనాలు పెరుగుతాయి, అదేవిధంగా మన సమస్యలు పరిష్కారం అవుతాయి.